ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం?
చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
పీఎం నిధులు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
పీఎం నిధులు.
नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी। ఇదేం రాజ్యం? ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం?
अरे छोड़ो, ये देखो।
ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం? नहीं चलेगी, नहीं चलेगी। ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం?
చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
పీఎం నిధులు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి. ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలో ఎన్టీఆర్ చౌరస్తా మీద ధర్నా చేయడానికి భీమ్ ఆర్మీ తరపున మేము ముంగట వస్తున్నాం. దీనికి కారణం పీవీటీజీలకు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన 2023లో సీసీటీపీ నిధుల ద్వారా 1000 ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి 1000 హౌసెస్ శాంక్షన్ అయినాయి. దానికి పీవీటీజీ మా ఆదివాసీ కొలాంలు ఇటు అటు చేసి అప్పుల బాధ భరించి కట్టుకున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన తర్వాత కూడా మన రాష్ట్ర ప్రభుత్వం దానికి ఇప్పటిదాకా బిల్లులు విడుదల చేస్తలేరు. మనకు, మన ఆదిలాబాద్కు ప్రజలకు ఇబ్బంది పెడుతుండ్రు. ఇంకా ఆదివాసీకి సహకరిస్తాం, ఆదివాసీకి మనం అండగా ఉంటామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తారు. కానీ ఒక్క సంవత్సరం పైగా అవుతున్నది, కొలాంలకు బిల్లులు రాక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడికెళ్ళి అక్కడికెళ్ళి తీసుకొని వాళ్ళు కట్టుకున్న ఇండ్లకి వాళ్ళు బిల్లులు ఇయ్యక ఇబ్బంది అవుతున్న వాళ్ళు పరేషాని అయి మన సెక్రటరియట్కి పోయిండ్రు, కలెక్టర్ సార్ దగ్గర పోయిండ్రు, మినిస్టర్ల దగ్గర పోయిండ్రు. కానీ ఏమి కారణం, ఏమి మనకు రీజన్ దొరకక మళ్ళా మన గాడిదకి ఇవాళ మెమోరాండం ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకంటే మన ఆదివాసీలకు మనం అండగా ఉంటామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కానీ ఇది వాళ్ళ పద్ధతి, పనితీరు.